దమ్ముంటే ఆడండి పాకిస్తాన్, ఆడితేనే తెలుస్తుంది మీ దమ్మేటో. పారిపోతే ఎట్టాగే పాకిస్తాన్, మా వాళ్ళు దిగారంటే మీకు మోగుతాది బ్యాండ్. అందరికీ నమస్తే, నేను మీ news mama. వారి వాడి పాసుగాల ఆ పాకిస్తాన్ వాళ్ళు ఏందబ్బా పేద పోటుగాల మాదిరి ఫీల్ అయిపోతా ఉండరు. ఆ లెట్టంటోళ్ళు ఈ ప్రపంచం అంతా తెలుసుండదు. పేద పిత్తబరిగ నాయాలని తేలిపోయిండ్లా. కూటికి గతి లేకపోయినా రోజానికి పోతుండారు. అప్పు చేసి పప్పు కూడా తింటుండారుగా. కొవ్వు కాస్త జాస్తిగా పెరుగుండదబ్బా వాళ్ళకు అనుకుంటున్నారు ఇప్పుడు జనం. T20 cricket world cup లో ఆడటానికి ఏంది నొప్పి, పైకం కూడా జాస్తిగానే ఇస్తుండారుగా. నా 100 కాకపోతే 500 అడుగుండాలా, అంతేగాని ఇట్ట అలిగి కూకుంటే ఏంది స్వామి, వాడి బండబాడ అని తిట్టి తిట్టి తిట్టకుండా తిడుతున్నారు పేజనీకు. అసలు ఆ పాకిస్తాన్ వాళ్ళు T20 ప్రపంచ కప్ లో బ్యాట్ ఎందుకు పట్టుకోమంటున్నారో తెలుసా? ఓడి అమ్మ బడావా పంచ దాడిచిపోతున్నట్టు ఒక్కొక్కడికి. ఫాములో ఉన్న మన ఆటగాళ్ళను చూస్తేనే వాళ్ళకు ఇదంతా ఇది, కాపాడండి నన్ను, కాపాడండి నన్ను అన్నట్టు గుండెల్లో డీజే రీమిక్స్ కొడుతుండ్లా. అందుకే పాకిస్తాన్ ఆటగాళ్ళంతా ఇండియాతో ఆడితే పరువు పోతుందని వణికిపోతుండారు. ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా అంటే ఓడి అమ్మ బడవా బ్యాట్లు ఎత్తుకొని పారిపోతుండారు. అయినా మనోళ్ళ ఆట ఎట్టుండదు అంతా చూసుండ్లా. ఒక్కొక్కరు కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి అన్నట్టు తగ్గేదలే అంటుండారు అబ్బి. అందుకే భారత్తో మేము ఆడలేము స్వామి, వాళ్ళు ఉరికిచ్చి ఉరికిచ్చి కొడుతుండారు. మేమేసే బంతుల్ని వాళ్ళు ఎత్తి స్టేడియం అవతలేసారంటే మా తలకాయ ఆడ పెట్టుకోవాలి అని పాకిస్తాన్ ఆటగాళ్ళు మళ్ళీ భుజాన బ్యాటేసి గల్లీ క్రికెట్ మేము ఆడుకుంటాము అనుకుంటా వీరా అనబోతుండారు. అయినా మనోళ్ళ కొట్టుడేందబ్బా అట్టుండది, ఉతికి ఆరేస్తుండ్లా. బ్యాటర్లంతా బాంబుల పేలుతుండారబ్బా. ఆ ఈశానికి ఈశాను రప్ప రప్ప సిక్స్లు కొడుతున్నాడు చూడండి, అట్నే ఆకాశంలో మెరుపులు మెరుతుండాయి. బౌలర్లంతా అదందయ్య స్వామి అట్టబాగుతున్నాడు, పెద్దమ్మ తల్లి నువ్వే కాపాడాలి అని దండం పెడుతున్నారు. అభిషేక్ శర్మ దెబ్బకు అల్లల్లాడిపోతుండ్లా అంతా. ఆ సూర్యకుమార్ యాదవ్ బ్యాట్ తిరిగేసి తిరిగేసి షాట్లు కొడుతుండేసరికి ఈ తూరి మేము తూచి ఆడనే ఆడం అంటూ పాకిస్తాన్ వాళ్ళు ప్యాంటు తడిపేసుకుంటున్నారు. బ్యాటింగ్ లోనే కాదబ్బి, బౌలర్లు కూడా నిప్పుల వర్షం కురిపిస్తుంటారు. అందుకే ఇండియాను తట్టుకోవడం మన చేతనే పని కాదు, కానీ మీరు ఊరగా అన్ని మూసుకొని కూకోనరా బచ్చాలు అని పాకిస్తాన్ ప్రభుత్వం వాళ్ళ ఆటగాళ్లను ఇంట్లో కూకోబెట్టిందబ్బా. ఇండియా ఆటగాళ్ల పవర్ చూసి పాకిస్తాన్ కు పుర్రుమంటుందబ్బా. అటుంటది మరి మనోళ్ళ పవరు, తగ్గేదలే.